హరి ఓం. ప్రత్యక్షం, పరోక్షం, అపరోక్షం, సాక్షాత్ అపరోక్షం, ఈ విధంగా మనకు నాలుగు రకాలుగా జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ప్రత్యక్షం, అక్షం అంటే కళ్ళు, ప్రత్యక్షం అంటే కళ్ళ ఎదురుగుండా. ప్రత్యక్షంగా చూశాను అంటారే, కళ్ళ ఎదురుగుండా. ఇక్కడ అక్ష అంటే కళ్ళు అనేవి రిప్రజెంటేటివ్ ఎవరికి? పంచేంద్రియాలకి. పంచేంద్రియాలంటే కళ్ళు, ముక్కు, చెవులు, చర్మము, నాలుక. చూసి లేదా వాసన పీల్చి లేదా విని లేదా స్పర్శించి లేదా రుచి చూసి ఏమేమైతే మనం తెలుసుకుంటామో అవన్నీ ప్రత్యక్ష జ్ఞానము. పగలు రాత్రి అవుతున్నాయి, ప్రత్యక్షంగా చూస్తున్నాం. పంచదార తీగ ఉంది, చల్లటి గాలి వేస్తోంది, శబ్దం వినిపిస్తోంది, అగరత్తు వెలుగుతోంది, సువాసన వస్తోంది. ఇవన్నీ ప్రత్యక్ష జ్ఞానాలే. పరోక్ష జ్ఞానం. పర అంటే పరాయి వాళ్ళు, ఇక్కడ పరోక్ష అంటే పరాయి వాళ్ళ కళ్ళ ద్వారా తెలుసుకోవడం. అంటే డాక్టర్ గారు చెప్పారు అందుకే తెలిసింది, జ్యోతిష్కుడు చెప్పాడు అందుకే నమ్మేశాం, గురువుగారు చెప్పారు అందుకే నమ్ముతున్నాం, శాస్త్రాల్లో రాసి ఉంది అందుకే నమ్ముతున్నాం, వార్తల్లో చెప్పారు అందుకే నమ్ముతున్నాం. ఇవన్నీ పరోక్ష జ్ఞానం ఆ కేటగిరీలో వస్తాయి. ఇందులో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, మోసం చేసే ఉద్దేశం ఉండొచ్చు, నిజమైన శ్రద్ధ ఉండొచ్చు, విశ్వాసం కూడా ఉండొచ్చు. ఇవన్నీ సంభవమే పరోక్ష జ్ఞానంలో. ఇక మూడోది అపరోక్ష జ్ఞానం. అపరోక్ష జ్ఞానం అంటే పరాయి వాళ్ళ కళ్ళతో కాకుండా మనకి మనమే తెలుసుకోవడం. ఏ ఇంద్రియాలు వాడకుండా, మనవి కానీ ఇతరులవి కానీ ఏమీ వాడకుండా మనకి కలిగే జ్ఞానమే అపరోక్ష జ్ఞానం. మనసులో సుఖం వచ్చింది, దుఃఖం వచ్చింది, ఆరోగ్యంగా ఉంది, అనారోగ్యంగా ఉంది, లాభం వచ్చింది, నష్టం వచ్చింది, జయం, అపజయం, మానం, అవమానం, రాగం, ద్వేషం, కోపం, కుళ్ళు, మనసు ఏదో కుతంత్రం పన్నుతోంది, ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి? దేహం ద్వారానో ఇంద్రియాల ద్వారానో ఎవరో బయట చెప్తేనో తెలియట్లేదు కదా, స్వతహాగానే తెలుస్తున్నాయి. ఇవన్నీ అపరోక్ష జ్ఞానానికి చెందినవి. మనసులో జరిగే ప్రతి సంచలనం, మనసు ఆడే ప్రతి విన్యాసం మనకు తెలుస్తోంది. ఇంద్రియాలు వాడకుండా, ఇతరులు చెప్పకుండానే మనకి తెలుస్తోంది. ఇదే అపరోక్ష జ్ఞానం. మెలకువ స్థితిలో ఉండడం, పడుకోవడం, కల రావడం, ఇవన్నీ అపరోక్ష జ్ఞానాలే. వీటికి పైన శ్రేష్టమైనది, ఉత్కృష్టమైనది సాక్షాత్ అపరోక్ష జ్ఞానము. నేను ఉన్నాను, నేను తెలుసుకోగలుగుతున్నాను, నేను ఉన్నాను, నేను తెలుసుకోగలుగుతున్నాను. నా ఉనికి, నా తెలుసుకోవడం, నన్ను నేను తెలుసుకోవడం, ప్రత్యక్ష పరోక్ష అపరోక్షాల్ని కూడా తెలుసుకోవడం, ఇది సాక్షాత్ అపరోక్షం. ఇది ఏ సాధన వల్ల చేరుకోవాల్సిన స్థితి కాదు, ఎవరికో బానిసత్వం చేస్తే వచ్చేది కాదు. ఇది మన ఆత్మ, మన శాశ్వతమైన అస్తిత్వము. ఇది ఎప్పుడూ పుట్టదు, చావదు, ఇది ఎప్పుడూ పెరగదు, తగ్గదు. బృహదారణ్యక ఉపనిషత్తు మనకి చెబుతోంది, నహి ద్రష్టుర్ దృష్టిర్ విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్. ద్రష్ట యొక్క దృష్టి ఏ కాలములోనూ లోపించదు, ఎందుకంటే అది అవినాశి కాబట్టి. ఇదే సాక్షితత్వము.
ఇదే ఆత్మ. మరి దీన్ని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? ఎందుకు తెలుసుకోలేకపోతున్నామంటే మనకి దీని గురించి సరిగ్గా ఎవరూ చెప్పట్లేదు. ఒకవేళ చెప్పినా మనం ప్రత్యక్షం, పరోక్షం, అపరోక్షాన్నే ఏదో సర్దేయాలనో, ఏదో సవరణ చేసేయాలనో, ఏదో బాగు చేసేయాలనో, ఏదో పొందేయాలనో, దేన్నో పట్టేసుకోవాలనో ఇందులో బిజీ అయిపోతున్నాం. అందుకే మహాత్ములు చెప్పినా మనం వినట్లేదు. ఎవరైనా మనకి పద్ధతిగా చెబితే, మనం దాన్ని వింటే, ఆ విన్నదాన్ని చూస్తే అయిపోయింది, ప్రాబ్లం సాల్వ్. ఇక దీనిపై ఇంకొక స్టెప్ ఉంటుంది. అదేంటి? ఈ ద్రష్ట, ఈ ఆత్మ, ఈ సాక్షి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మతత్వము. అంటే అదే సృష్టికి మూలము, సృష్టికి ఆధారము, ఉత్పత్తి స్థితి ప్రళయము జరిగే దృశ్యానికి అధిష్టానము. ఆ అధిష్టానమే బ్రహ్మతత్వము. ఆ బ్రహ్మతత్వమే ఈ సాక్షి చైతన్యము. ఆ సాక్షి చైతన్యమే నేను. కాబట్టి నేనే ఆ బ్రహ్మస్వరూపమును. హరి ఓం.